ఆకాశ గంగ స్థలపురాణం. శ్రీ పెరియ తిరుమల నంబి అనే వైష్ణవ భక్తాగ్రేసుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పాప వినాశం నుండి స్వామివారి పూజకు అభిషేకానికి తీర్థం తీసుకుని వచ్చేవారు. వారు తన వృద్ధాపంలో కూడా స్వామివారికి పాప వినాశం నుండి నీరు తీసుకుని వచ్చేవారు. అది చూచిన స్వామివారు ఆయనపై జాలిపడి ఒక వేట బాలకుని రూపంలో తిరుమల నంబి వచ్చే మార్గంలో నిలిచాడు. తాత, దాహముగా ఉన్నది, తాగుటకు నీరు ఇవ్వమని అడగ్గా ఆచార్యులు వస్తా, ఈ నీరు స్వామివారి పూజకు గాని తీసుకుని వెళ్తున్నాను, నీకు ఇవ్వడానికి కాదని చెప్పాడు. తన మార్గాన తను పోతుండగా ఆ బాలుడు తన బాణంతో ఆయన తలపై ఉన్న కొండకు రంధ్రం చేసి ఆ నీటిని తాగి తన దప్పికి తీర్చుకున్నాడు. అందులకు ఆచార్యులు బాధపడి తిరిగి పాప వినాశంగా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అది చూచి ఆ బాలుడు, తాత, ఎందుకు కష్టపడతావు, ఇక్కడే నీకు ఆ తీర్థం ఇప్పించదనని చెప్పి అంజనాద్రి కొండను చూసి తన బాణంతో కొట్టగా ఆకాశగంగ కొండను ఛేదించుకొని కిందకి ప్రవహింపసాగినది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆచార్యుల తిరుమల నంబికి ప్రత్యక్షమై, ఇక మీదట మీ ఈ ఆకాశగంగ తీర్థంనే నా పూజా పునస్కారాలకు ఉపయోగించాలని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ రోజు నుండి ఆచార్యులు తిరుమల నంబి స్వామివారి ఆరాధనకు అభిషేకమునకు ఆకాశగంగ తీర్థం తెచ్చి ఆనందించిరి. ఇప్పటికీ ఆచార్యులు తిరుమల నంబి వంశీయులు ఈ తీర్థ కైంకర్యములు ప్రతిదినము చేస్తున్నారు.